Water apple water ఉంటుంది, స్టార్ ఫ్రూట్ లో స్టార్ ఉంటుంది. ఈరోజు తోటలో ఒక ఫ్రూట్ చూపిస్తున్నాను. ఫస్ట్ లో వచ్చిందనమాట ఆ ఫ్రూట్, మళ్ళీ ఒక టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చింది. ఆ ఫ్రూట్ ఏంటంటే స్టార్ ఫ్రూట్ మాత్రం కాదు, waterapple అండి. roseapple అంటారు కదా, waterapple, roseapple అని కూడా పిలుస్తారు. అబ్బా, ఇన్ని చూసి నేను టూ ఇయర్స్ అయింది ఈ చెట్టుకి. ఒక్కసారే వచ్చింది, తర్వాత ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క కాయ రెండు కాయలు అంతే వచ్చినాయి. అసలు లాస్ట్ ఇయర్ అయితే ఓ పూత కూడా లేదనమాట. ఏమైందో ఏంటో అనుకున్నాను. బాగా అంటే నాకు అర్థమైంది ఏంటంటే, మనం మొక్క nursery నుంచి తీసుకొచ్చిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ కి అయితే ఏ చెట్టు అయినా సరే ఫ్రూట్స్ అన్ని కూడా నేను నోటీస్ చేసింది, ఆ సిక్స్ మంత్స్ లో ఒకసారి మనకి ఒక క్రాప్ వస్తుంది. తర్వాత అసలు ఒక సంవత్సరం అయినా కూడా ఒక కాయ కూడా రాదనమాట. ఒక వన్ ఇయర్ అయ్యాక మళ్ళీ క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఇదిగో చూడండి ఇక్కడ ఒక అంటే దీనికి టేస్ట్ ఎట్లుంటుంది అంటే కొంచెం స్వీట్ గా, కొంచెం water water గా ఉంటుంది. ఫస్ట్ ఇదిగండి ఇలా వస్తుంది. ఇలా పూతొచ్చాక ఇగో ఇలా కాయ ఉంది కదా, ఇలా ఉన్నదానికి ఇదిగో ఇక్కడ విచ్చుకుంటుంది చూడండి. అలా విచ్చుకొని తర్వాత ఇలా పూర్తిగా అయిన తర్వాత ఆ ఫ్లవరింగ్ అంతా పోయి ఇదిగో అప్పుడు మనకి ఇలా కాయ ఫామ్ అవుతుంది. ఇది waterapple update. ఆ ఈ చెట్టు అయితే దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అయింది. ఇంతకు ముందు పెట్టాను ఒక వీడియో, మళ్ళీ ఇన్ని కాయలు చూడడం ఇదే ఫస్ట్ టైం. ఈ సంవత్సరం దీనికి fertilizer అయితే ఫుల్ గా ఇచ్చానండి. fertilizer అంటే తెలిసిందే కదా, వర్మీ compost, bonemeal, అలాగే ఎన్ NPK కూడా కొంచెం ఇచ్చాను. అన్ని ఇచ్చాక ఆ చెట్టుని ఎప్పటికప్పుడు prunig చేసుకుంటూ వచ్చాను అనమాట. అందుకే చెట్టు మరీ హైట్ పెరగకుండా, టబ్బులో కదా హైట్ పెరగకుండా ఎప్పటికప్పుడు మనం prunig చేసుకొని ఇక్కడిక్కడే మనం దాన్ని గుబురుగా పెంచుకుంటే రూట్స్ కూడా దానికి సరిపడినంతే ఉంటుందన్నమాట. అది వేరే చిన్న టబ్బులో కదా వేస్తాము, అందుకని ఇది waterapple update.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి, మీ నలుగురికి షేర్ చేయండి, నలుగురు నలుగురిని నలుగురికి షేర్ చేయమని చెప్పండి. అలాగే ఈరోజు చూడండి starfruits ఫుల్ పండినాయి. అలాగే ఇక్కడ ఆరెంజ్ ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ వచ్చేసి అంజూర్ ఉన్నాయి కొన్ని. ఇదిగోండి ఇక్కడ కొన్ని అంజూర్ ఉంది. సంవత్సరం అంతా ఉంటాయండి ఇవి మాత్రం, సంవత్సరం అంతా వస్తూనే ఉంటుంది ఆరెంజ్ చెట్టు. ఈ నేను వేసిన ఫ్రూట్ అన్నిటిలో కూడా ఎక్కువ ఫ్రూట్స్ వచ్చిందంటే ఆరెంజ్ ఒక్కటే. తర్వాత ఇప్పుడు ఇది స్టార్ ఫ్రూట్, తర్వాత waterapple. ఇది ఈనాటి వీడియో. waterapple లో water ఉంటుంది, స్టార్ ఫ్రూట్ లో స్టార్ ఉంటుంది.